సండే అంటే హాలిడే, జాలిడే. ఈరోజు హెవీగా తినేసి రిలాక్స్ అవుతూ ఉంటాం కదా. మరి ఆ తినేదేదో చాలా టేస్టీగా వెరైటీ వెరైటీగా తింటే ఎంత బాగుంటుంది. అందుకే మీకోసం చాలా నోరూరించే వెరైటీ వెరైటీగా ఇంకా చిటికల్లో చేసుకునే వంటకాలతో సిద్ధంగా ఉన్నాం. అంతే కదండి, వంటలతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ కూడా. మరి ఇవాళ గెస్ట్ ఎవరో తెలుసా? ఎన్నో సీరియల్స్ లో ప్రతిరోజు మీ ముందుకు వస్తున్న అందాల నటి Medha. So let us welcome her. Hi Medha, please welcome to our show.
Hi.
Okay Medha, మరి వంట చేస్తుంటారు కదా మీరు?
చేస్తూ ఉంటాను.
ఓకే, మామూలుగా మీరు చాలా బిజీగా ఉంటారు కదా, ఇంట్లో చేయడం కుదురుతుందా?
అప్పుడప్పుడు కుదురుతుంది.
మరి మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటండి?
సౌత్ ఇండియన్ ఫుడ్లో Bobbarla garelu నాకు చాలా ఇష్టం.
బొబ్బర్ల గారెలకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. బొబ్బర్ల గారెలకి కావాల్సిన పదార్థాలు: బొబ్బర్లు రెండు వందల యాభై గ్రాములు, ఉల్లిపాయలు అరకప్పు, అల్లం ముక్కలు ఒక టీ స్పూన్, పచ్చిమిరపకాయలు నాలుగు, బియ్యపిండి మూడు టీ స్పూన్లు, బ్రెడ్ క్రమ్స్ యాభై గ్రాములు, ఉప్పు రుచికి సరిపడా, నూనె ఫ్రై చేయడానికి సరిపడా.
కొంచెం ఆయిల్ ఫర్ ఫ్రైయింగ్ హీట్ అయ్యే వరకు ఇంగ్రీడియంట్స్ కలిపేయచ్చు.
Okay.
So first one cup బొబ్బర్లు సోక్ చేసిన తర్వాత, త్రీ ఫోర్ అవర్స్ సోక్ చేసిన తర్వాత దాన్ని మిక్సీలో ఇలా బ్యాటర్ లాగా తయారు చేయాలి, కొంచెం water add చేసి.
Okay ఓకే ఓకే
సో ఇది రెడీ అయిపోయిన తర్వాత ఆ ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసేద్దాం. ఒక spoon ఇవ్వండి.
okay
ఒక అరౌండ్ హాఫ్ కప్ ఆనియన్స్. ఇందులో సాల్ట్ మేము ముందే మిక్స్ చే చేయలేదు. సో ఇప్పుడు అకార్డింగ్ టు టేస్ట్ కొంచెం సాల్ట్ మిక్స్ చేయండి.
okay
గ్రీన్ చిల్లీస్ ఒక టూ స్పూన్స్ చాలు.
okay okay
ginger ఒక one spoon rice flour add చేయాలి,
okay
around one spoon. చేసిన తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసేసాలి.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలి?
ఫస్ట్ దీన్ని వడలాగా తయారు చేద్దాం, వడ షేప్లో. చేసిన తర్వాత ఈ బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసి
ఓకే
ఫస్ట్ ఇది రెడీ చే
ఓకే ఓకే మరి పిండిని ఇలా ఒత్తేసి బొబ్బర్ల గారెల్ని ఇలా చేసి పెట్టుకున్నాము. నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ ఇప్పుడు దీన్ని ఫ్రై చేయాలి. I think it is done.
అయితే టిష్యూ పేపర్ వేసేసి దీంట్లో తీసేద్దాము. ఓకే,
మీ Abhiruchi.